అయితే మీకు ఒక మంచి స్టోరీ చెప్తా అండి నేను. మా ఫ్రెండ్దే ఇది, ఎవరిదో కాదు. వాళ్ళ తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటారండి. వాడిని కష్టపడి వాడిని పెంచి పెద్ద చేసి వానికి ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేదాకా కూడా వెన్నంటూ ఉండి, గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత ఒక మంచి అమ్మాయిని చూసి మంచి సంబంధం చూసి పెళ్లి చేసి ఒక మంచి వ్యవస్థను వాళ్ళు ఏర్పరచుకుందామని చెప్పేసి వాళ్ళు చాలా హోప్స్ పెట్టుకొని ఒక కొడుకు మీద ప్రేమతో ఉన్న వాళ్ళ గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత ఏం చేశాడంటే వాళ్ళ తల్లిదండ్రులను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టాడండి. వెళ్ళగొట్టిన తర్వాత ఇతని గవర్నమెంట్ జాబ్ చూసి ఒక అమ్మాయి లవ్ చేసింది. లవ్ చేసిన తర్వాత వీళ్ళైతే పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేటివి స్టార్ట్ అయినాయి. ఎందుకనంటే వాళ్ళ వయసు పెరిగినా కొద్దీ వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి కనుక వృద్ధాప్యం వృద్ధాప్యంకి వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అనేది స్టార్ట్ అయింది. నా కొడుకున్నాడు అనే ఉద్దేశంతో వాళ్ళు నా వాళ్ళ కొడుకు దగ్గరికి రావడం జరిగింది. ఆ టైంలో వాళ్ళ భార్య ఏమన్నది అని అంటే, వా మీ తల్లిదండ్రులు మన దగ్గరికి వస్తే నేను నిన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోతా, నాకు ఈ రిలేషన్షిప్ వద్దు, నువ్వు నేను మాత్రమే బ్రతకాలి, మనకు ఎవరు వద్దు అని అంటే వాళ్ళు ఈమె మాటకి వాళ్ళు ఏం మాట్లాడలేక వాళ్ళు సైలెంట్గా ఇక వెళ్ళిపోయారండి. వాళ్ళు అలాంటి సమాజం అండి, భార్య భర్తలు అలాంటి వ్యవస్థలో ఉండి వాళ్ళ ద్వారానే పెరిగి పెద్ద అయ్యి జాబ్ తెచ్చుకొని ఇంత దూరం వచ్చినందుకు వాళ్ళకు వేసిన శిక్ష ఏంటి అంటే వాళ్ళకు ఒక పూట తిండి పెట్టలేదండి. ఇలాంటి సమాజంలో మనం ఉన్నామండి, చిగ్గుసేటి ఇది. ఇలాంటి వాళ్ళకు మనం ఎలా బుద్ధి చెప్పాలో అనేది కూడా మీరు ఖచ్చితంగా చెప్పాలండి. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఖచ్చితంగా ఆలోచించండి. దీనికి ఇలా చేస్తే బుద్ధి వస్తుంది, కామెంట్ రూపకంగా కామెంట్ చేయండి. కానీ మా ఫ్రెండు ఇప్పటికీ నేను కాల్ చేస్తా, కానీ వాడు వాళ్ళ తల్లిదండ్రుల విషయంలోనైతే చాలా బాధపడతారండి. ఇలాంటి నా పేరెంట్స్ని నేను ఈ టైంలో దగ్గరికి తీసుకోలేకపోతున్నా అనే బాధతో మాత్రం వాడైతే కుంగిపోతున్నాడు. ఎందుకు అని అంటే చేసుకున్న అమ్మాయి వెళ్ళిపోతా అంటుంది వాళ్ళని తీసుకొస్తే. నాకు తల్లిద తన్ నా కన్న తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమ ఇటు ఈమెను వదిలిపెట్టుకోలేక నేను ఒక్కరిని సతమతం అయిపోతున్నా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతున్నాడు. ఏదైనా చేతిలో ఉన్నప్పుడే అండి మనం కాపాడుకోవాలి. చేతు జారిపోయిన తర్వాత మనకు కావాలంటే దొరకదండి. అది ఎవరైనా అర్థం చేసుకోవాలి.